హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు మన ఛానల్లో నిహారిక చేయబోతున్న వంటకం వచ్చేసి వంకాయ ఎర్రగడ్డ రోటీ కారం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికైనా తెలియకుంటే మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా సింపుల్, అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నిహారిక అందుకు కావాల్సిన ఐటమ్స్ ఏందో చెప్పేస్తుంది, చూద్దామా? నిహారిక, ఏం ఐటమ్స్ చెప్పేసి నువ్వు?
నువ్వు చెప్పావా?
అంతే అంటావా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వంకాయ ఎర్రగడ్డ రోటీ కారానికి కావాల్సిన ఐటమ్స్. ముందుగా వంకాయలు ఒక అరకిలో తీసుకున్నాము. వాటిల్లో కూడా లేతగా ఉన్న వంకాయలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మళ్ళీ ముదిరిందంటే మటుకు బాగోదు, మీకు ముందుగా చెప్తున్నాను. వంకాయ ఎర్రగడ్డ రోటీ కారం మీరు చేసుకోవాలనుకుంటే వంకాయలు మటుకు చాలా అంటే చాలా లేతగా ఉండాలన్నమాట. లేతగా ఉన్న వంకాయలు తీసుకుంటే వంకాయ ఎర్రగడ్డ రోటీ కారానికి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు అరకిలో వంకాయలు తీసుకున్నాము, అవి కూడా కొంచెం చిన్నవిగా ఉన్నాయి చూసుకున్నాము. అలాగే 4 ఎర్రగడ్డలు, చిన్న అల్లం ముక్క, తెల్లగడ్డ ఒకటి, సాల్టు, జీలకర్ర ఒక స్పూను, కారం 1.5 స్పూను, పసుపు అర టీ స్పూను, ధనియాల పొడి 1.5 స్పూను, గరం మసాలా 1 స్పూను, అలాగే కొత్తిమీర ఒక గుప్పెడు.
ఫ్రెండ్స్ ఇంకో మాట, నేనైతే పచ్చ వంకాయలు తీసుకున్నాను. నల్ల వంకాయలు కూడా ఈ కర్రీకి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఒక్కసారి మనం ట్రై చేయండి మీరు,
చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ తెల్ల వంకాయలు ఏం లేదు, ఏ వంకాయలు తీసుకున్నా సరే లేత వంకాయలు తీసుకోండి. ఇప్పుడైతే ఈ వంకాయల్ని పూర్తిగా ఈ తొడుగులు కట్ చేయకుండా కొంచెం సగాటి కట్ చేసి 4 పక్షాలుగా కట్ చేసుకొని ఉప్పేసిన వాటర్లో వేసుకుందాం, ఎందుకంటే కర్ను కట్టకుండా.
బావా ఇప్పుడు ఈ వంకాయ సేమ్ గుత్తి వంకాయకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలని చెప్పావా?
కరెక్ట్ ఫ్రెండ్స్, గుర్తు
నాలుగు పక్షాలు కనుక్కుంటే ఒక్క నా ముక్కలుగా కట్ చేసేసుకుంటా కదా.
లేదు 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 లేదు, కరెక్ట్, నిహారిక చెప్పింది కరెక్ట్ ఫ్రెండ్స్. ఆ గుత్తి వంకాయకి మనం ఎలా కట్ చేసుకుంటామో అదేవిధంగా ఈ వంకాయని కట్ చేసుకోండి. ఇప్పుడైతే నిహారిక వంకాయని కట్ చేసుకొని ఈ ఉప్పేసిన వాటర్లో వేసేస్తుంది కన్ను కట్టకుండా. నెక్స్ట్ ఏం చేయాలనేది చూద్దాం.
అంతే.
హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ స్కూల్ నుంచి వచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. ఉదయం వాళ్ళ అమ్మ నిహారిక వీళ్ళిద్దరు స్కూల్కి పోగానే నేరేడు పళ్ళు తీసుకొచ్చి పెట్టింది వాళ్ళిద్దరి కోసం. పెద్ద టెంకాయలు చిన్న టెంకాయల కోసం వచ్చి మేత వేస్తూ ఉన్నారు. హోంవర్క్ ఏమి వేయలేదమ్మా మీకు? ఇచ్చారా?
స్నానం చేసినాక రాసుకుంటా.
అవునా? వాతావరణం అట్లాగే ఉంది ఫ్రెండ్స్. మా దగ్గర అయితే వర్షం పడేటట్టే ఉంది, చినుకులు పడుతూనే ఉన్నాయి చూసారా. మామూలుగా అయితే ఈ టైంలో ఎండ భలే ఉంటుంది, భయంకరంగా మబ్బులేసింది, చినుకులు పడుతున్నాయి ఆల్రెడీ. నిహారిక వర్షం స్టార్ట్ అయింది, చినుకులు పడుతున్నాయి.
డాడీ ఏందో అన్నం బాగాలేదంట, కూర కూడా బాగాలేదంట బా.
లైట్గా బియ్యంగా ఉంది, లైట్గా.
సార్కి చెప్పకూడదు.
కడుపులో మేమేం చెప్పాము, ఉల్లగడ్డ బాగుంది కర్రీ, కూర అయిపోయింది సరే అని చెప్పి గోంగూర వేసారు.
ఉమ్, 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 ఉమ్,
వేస్తే కారంగా ఉంది.
ఉమ్.
నాతో పాటు ఉన్న పిల్ల ఏమంటే వెళ్ళి ఆ తాతకి వంట చేశానని చెప్పింది.
చెప్పారా? ఆ,
చెప్తే ఆ సరే అమ్మ ఈసారి తగ్గించుకుంటాము అని చెప్పేసి.
ఉమ్. అదే ఏదైనా తేడా ఉంటే చెప్పిండి స్కూల్లో. సార్ కూడా చెప్పండి. ఒకవేళ కానీ సార్ కూడా ఏ చర్య తీసుకోకపోతే నా చెప్పు, నేను వచ్చి మాట్లాడతా.
అన్నము బియ్యం బియ్యంగా ఉందంట బావా.
ఉహు.
లైట్గా బియ్యం బియ్యం బియ్యంగా ఉంది అది మొత్తం.
అట్లా బియ్యం బియ్యంగా ఉంటే కడుపులో నొప్పి వచ్చింది కదా
అసలు నాకు తినబుద్ధి కాలే, నాకు
అవునవును.
చైతన్య.
మనం ఎంత కష్టం చేసుకున్నా, ఎంత పని చేసుకున్నా, ఎంత
ఆ,
అసలు చొక్క నీళ్ళు తాగలే.
డబ్బు సంపాదించుకున్నా కడుపుకి ఒక ముద్ద అనేది ప్రశాంతంగా తినడం, ఆ కడుపు చెడిపోకుండా
కడుపులో నొప్పి వచ్చింది, వాంతింగ్
వాంతి అయిందా?
చూసుకోవడం ఫ్రెండ్స్, అంతే మనం తినే తిండి.
రెడీ.
ఉమ్,
ఈరోజు ఎందుకో తెలుసు మాకు హోంవర్క్ ఇవ్వలేదు. లాస్ట్ మాస్టర్ అనమాట.
వాంతి అయిందా?
మాస్టర్ అంటే
కాదు,
ఉమ్,
అది ఎక్సర్సైజ్ చేస్తాం అనమాట.
ఏం కాదు, తగ్గిపోద్ది.
ఉమ్,
తర్వాత అన్నట్టుంటే.
అప్పుడు ఇంకా ఇంకో 2 పీరియడ్లు ఉన్నాయి. ఓ పీరియడ్ యోగా అయిపోయింది, బెల్లి కొట్టారు.
ఉమ్, ఉమ్,
2 పీరియడ్ అవగానే మా ఫ్రెండ్ పాటలకి ప్రాక్టీస్ అవుతాని చెప్పాం కదా,
ఈడికొచ్చి
ఉమ్, ఉమ్,
ఆ పిల్ల వెళ్ళి పీటీ మేడం కాడ వెళ్ళి అడిగింది.
ఉమ్,
అడిగితే సరే అమ్మా వెళ్ళండి అని అనింది.
ఉమ్,
ఫోను ఆఫీస్ రూమ్లో ఉంది, వెళ్ళండి ప్రాక్టీస్ అవ్వకపోండి నేను. మేమందరం వెళ్ళి తీసుకొని వేరు వేరే పాటలు పెడుతున్నారు.
ఉహుం.
ఓ పాట వచ్చేసింది మాకు, రెండో పాట నేర్చుకోమనింది మేడం. ఆ పాట ఎతుకుతా ఉన్నాం రావట్లేదు, ఎతుకుతా ఉన్నా రావట్లేదు.
ఓకే.
ఇలాంటి వేరే వేరే పాటలు పెడుతున్నారు. ఇంకో ఆ పాట వచ్చింది, ఇంకో అమ్మాయి రాస్తా ఉండింది. మేము నలుగురు ఏమంటే పాడుతా ఉన్నాం.
ఉమ్. ఓకే. ఈ నేరేడు పళ్ళు కూడా ఎక్కువ తినకూడదు ఫ్రెండ్స్, కొంచెమే. ఏదైనా సరే మితంగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం, అంతే.
విషయం
అదొక్కటి ఫాలో అవ్వండి, ఇంకేం లేదు. ఇప్పుడైతే నిహారిక ఈ వంకాయలు ఎర్రగడ్డలు కట్ చేసుకుంటుంది. అయిన తర్వాత ఏంటనేది నెక్స్ట్ చెప్తాను ఖచ్చితంగా. అంటే మీకు నోటికి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎందుకు చెప్తున్నాను ఇంతగా అనేది మీరు అర్థం చేసుకోండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఖచ్చితంగా.
రెడీ. మేము రిపబ్లిక్ డే పాట పాడతాం.
ఏం పాట?
సారే జహాసే అచ్చ నలుగురు ఐదుగురు పాడతాం.
ఓకే
నాన్నని నాన్న మీ ఇద్దరం అంటే మా ఫ్రెండ్ నేను మా క్లాస్లో.
ఓకే, వెరీ గుడ్.
డ్యాన్స్ కూడా అదే బాగాలేదు. మేము డ్యాన్స్ కాదు చెప్పింది కాదు.
ఆహా, చైతన్య నువ్వు చంద్రముఖి పాటకేయకూడదా?
అడుగుతా వేస్తాము.
దిన నన దిన నన దిన నన దిన నన ఏవా నాందా చంద్రముఖి.
బావా ఏంది బావా తల్లి ఇంకా అమ్ముడు పడలేదు.
అదే రేపు వెళ్ళాలి, పోయా నేను పోయా.
ఏంది బావా ఒకరి అకౌంట్లో ఒకరికి పడుతున్నాయంటగా?
పడుతున్నాయి పడుతున్నాయి. అది కూడా అర్థం కావట్లా.
మళ్ళీ ఈరోజు
ఆధార్ ఆమె ఇద్దరు లేడీస్ ఉన్నారు, నేను పోయే లోపల సచివాలయం కాడ.
ఆ,
ఆ ఇద్దరు లేడీస్ వాళ్ళు ఏంటంటే ప్రాబ్లము, ఒకరి బిడ్డ డబ్బులు వేరే వాళ్ళ అకౌంట్లో పడ్డాయి, తల్లి అకౌంట్లో.
ఆ,
మామూలుగా తనుజకి డబ్బులు పడాలనుకో నీ అకౌంట్లో పడాలి కదా, అట్లా కాకుండా ఇంకొక ఆమె అకౌంట్లో పడ్డాయి.
ఆ, అవును. అట్ట ఎట్ట పడతాయి?
అదే అర్థం కాలే ఊరికి అక్కడ. సరేనమ్మా, ఆమె ఏమంటుంది, నాకు నేనేం తీసుకోలేదు కదా, కావాలని గవర్నమెంట్ కదా వేసింది అని చెప్పి నా అనింది. సరేనమ్మా, ఏదో పొరపాటున మీ దాంట్లో పడ్డాయి, సచివాలయంలో మొత్తం నీట్గా వచ్చింది బయటికి, అసలు ఎవరి అకౌంట్లో పడ్డాయి ఏంటి ఆ పాప డబ్బులు అనేది చూసాము, మీ అకౌంట్లో పడ్డాయి, ఒక 2-3 డేస్లో వస్తాయి డబ్బులు, పడగానే నాకు ఇచ్చేస్తారా అని అడిగారు. పాపం న్యాయంగా పడంగానే ఇచ్చేస్తాను సార్, నాకెందుకు సార్ వాళ్ళ డబ్బులు అనింది.
అదంతే అయితే మన పాప
కొంతమంది ఇస్తాను అంటే ఓకే, దాన్ని మనం కరెక్ట్గా కూడా నువ్వు ఇవ్వాల్సిందని అనలేము. ఎందుకంటే ఆమె ఏమన్నా ఆమె వేసుకుంది అకౌంట్లో, గవర్నమెంట్ వేసింది అవి. అంటే ఆధార్ కార్డ్ ఫీడింగ్ కాడ మొత్తం మిస్టేక్ వచ్చేసింది.
మన పాపది ఎట్లా జరిగింది అయితే?
అదే ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, మీరు కూడా ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యి మీ అకౌంట్లో పడినా ఎందుకు పడ్డా ఏంటనేది చూసుకోండి. ఎవరి పేరు మీద పడింది కూడా మీకు వచ్చేస్తుంది అనమాట సచివాలయంలో మొత్తం లిస్టు.
డాడీ
దాన్ని బట్టి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే మంచిదని నా సలహా. మీకు ఇష్టం ఉంటే ఆచరించండి, లేకపోతే వదిలేసేయండి, మీ ఇష్టం. ఎందుకంటే నిన్న పాపం ఆమె నాకెందుకు సార్ పడంగానే
డాడీ
అది మంచి మనసుది.
ఇచ్చేస్తాలేమని చెప్పంగానే అవతలం కూల్ అయింది. ఆమె గట్టిగా అడగడానికి కూడా లేదు, నువ్వు ఇవ్వాల్సిందే, మా పాప డబ్బులు నీ దాంట్లో పడ్డాయంటే నేను వేసుకున్నానా, నాకు అనవసరం, అసలు నేను ఆ బ్యాంక్ పుస్తకం చూపిను, అసలు బ్యాంకు రానంటే ఏం చేస్తారు?
డాడీ,
కాకపోతే వాళ్ళు మంచి మనసు ఉన్నారు కాబట్టి ఇచ్చేస్తా ఉన్నారు.
అది
ఈరోజు మా స్కూల్లో ఒక అమ్మాయిది ఆన్లైన్లో పేరు రాలా.
మీ క్లాస్లోనా నీకు వస్తుంది ఆన్లైన్లో పేరు? చైతన్య అని పిలుస్తున్నారా? మొన్న నేను ఉన్నప్పుడు చేశాడు సారు, అక్క ప్రాబ్లం అక్కడ సాల్వ్ చేసేటప్పుడు నేను నీ పేరు వచ్చింది, నీ పేరు మళ్ళీ హైదరాబాద్లో వచ్చింది అన్నాడు సారు. ఇదేంది తెలంగాణలో చూపిస్తుందని. తర్వాత మళ్ళీ సెట్ చేసి నీట్గా ఆన్లైన్లో 6th క్లాస్లో వేసాను నీకు.
తర్వాత తనుజాదే బాబా ఇబ్బంది అయిపోతుంది అసలు.
మళ్ళీ ఉందా?
చూద్దాం చూద్దాం, రేపు వెళ్తాం మళ్ళీ.
ఎందుకు ఆన్లైన్లో ఆ పిల్ల మా ఫ్రెండ్
మా ఇద్దరిని సార్ చూసాడు పొద్దున్న.
ఆన్లైన్లో పేరు పడలేదు డాడీ, పడలేకపోతుంటే బి సెక్షన్కి వెళ్ళారు.
చైతన్య గుమ్ముగానే ఉన్నాడు అసలు.
ఆ అమ్మాయిది పేరు పడింది ఆడ ఆన్లైన్లో పేరు వచ్చింది, బి
ఓకే,
చైతన్య చూడు, అవతల వాళ్ళు ఏం చెప్తున్నారు ఫస్ట్ అది వినాల, వినకుండా పెట్టుకుని నీ పాటికి నువ్వు మాట్లాడుతుంటట.
సెక్షన్లో పడుతుంది. మా నేను మాట్లాడాలి, మా ఫస్ట్ మాట్లాడాలి.
అక్క మాట్లాడుతుంది కదా అవతల, మాట్లాడి ఫస్ట్ అమ్మని మాట్లాడి.
ఇందా మాట్లాడిందిగా అమ్మాయి, నేను మాట్లాడాలి అమ్మాయి.
ఇదిగో చూసావా?
సరే అమ్మా. అమ్మా వాయిస్ ఆఫ్ స్వేచ్ఛ.
స్వేచ్ఛ కాదు,
చైతన్య, నీకు స్వేచ్ఛ ఉందని చెప్తున్నాను రా. అటనే పైన
నాకు ఆ మాట వచ్చింది అనుకో.
పక్కన వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు పైన పడి కరిసి మరీ మాట్లాడకూడదురా. వాళ్ళు మాట్లాడిన తర్వాత మాట్లాడాలి.
మా స్కూల్లో ఒక అమ్మాయి స్వేచ్ఛ అని ఉంది, అమ్మాయి బాగా నేను ఆ మాట అయితే బాగా.
ఒరే అమ్మో. సరే సరే తిన. సరే ఫ్రెండ్స్, ముందైతే కట్ చేసిన తర్వాత ఏం చేద్దాం అనేది చూద్దాం.
నేను చెప్తుంది ఇంకా అడగల.
ఏందమ్మా ఏం చెప్తున్నావు? ఒరే నాయన, ఈ పంచాయతీలు సరిపోతుంది నాకు.
నేను ఇంటి నుంచి స్కూల్కి వెళ్తాను కదా, శివయ్య సార్ మా ఇద్దరిని చూపించి హెచ్ఎం సార్ చెప్తున్నాడు, చూడండి అని.
ఓకే, ఏమని?
అంటే ఇద్దరు నడిచి వస్తున్నారనా? స్కూల్కి వెళ్తున్నారనా?
ఇద్దరం కలిసి వస్తున్నామని సారు ఆ రోజు స్పీచ్ చెప్పేటప్పుడు హెచ్ఎం సార్ మెల్లగా అడిగాడు, మీ చెల్లి ఈ స్కూలేనా అని. అవును సార్ అని మైక్లో చెప్పా. చెప్పగానే నన్ను చేతి నేను చూపించాను శివయ్య సార్, అదిగో అని.
Okay okay okay.
Sir చూసి నవ్వుకుంటా ఉన్నాడు.
మేమిద్దరం వచ్చి రామని సార్.
షబాష్, బాగా పేరు తెచ్చుకుంటున్నా చైతన్య.
సారా వెరీ గుడ్.
గడగడగడ చదువుతుందంట. నన్ను అన్నాడు, స్లోగా చదువుతున్నావా గడగడ చదువుతున్నామ్మా అన్నాడు. సార్ ఇప్పుడు అందరిలో కన్నా మాస్ సార్ నేను అన్నా.
అమ్మో,
అయితే ఇద్దరు గుడ్ గర్ల్స్, బాగా చదువుకోండి అంటున్నాడు.
మంచి పిల్ల.
అటైతే చైతన్యకి ఒక వంకాయ ఎగస్ట్ అయ్యి, ఓకేనా? కానీ కానీ ఫ్రెండ్స్, నిహారిక రోటీని అయితే నీట్గా నీళ్ళు పోసి కడిగేసి తుడిచేసుకుంది చెమ్మ లేకుండా. ఇప్పుడైతే ఫస్ట్ ఏం వేస్తున్నావు నిహారిక?
ఎర్రగడ్డలు వేస్తున్నావా?
ఎర్రగడ్డలు వద్దు, అంటే నువ్వు దంచేది రోటీలు కాబట్టి ముందు జీలకర్ర వేసుకో.
అవునా?
జీలకర్ర వేసుకొని దంచేసుకో మెత్తగా. తర్వాత ఇంక ఎర్రగడ్డలు, అల్లం ముక్కలు, తెల్లబాయలు. ఈ జీలకర్ర మెత్తగా రావాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ జీలకర్ర వేసింది. కచ్చా బచ్చగా ఒక మెత్తగా అయిన తర్వాత వేస్తున్నావు నిహారిక?
అల్లము తెల్లగడ్డ.
ఓ అల్లం తెల్లగడ్డ వేస్తున్నావా? ఓకే ఓకే, దంచేసుకో. తెల్లగడ్డ అల్లం ముక్కలు ఈ మాత్రం మెత్తగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డ ముక్కలు కొన్ని కొన్ని వేసుకుంటూ మెత్తగా దంచుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మిక్సీ కదా, రోటీ కదా, పైకి ఎగరుతుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ ఈ మాత్రం వచ్చిన తర్వాత ఇంకా మిగిలిన ఐటెం అంటే అదిగోండి గరం మసాలా, ధనియాల పొడి, కారం, పసుపు, సాల్ట్ అన్నీ వేసుకుందాం. ఇప్పుడు బాగా ఒకసారి మళ్ళీ ఆ ఎర్రగడ్డ మొత్తం అల్లం ముక్కలు, తెల్లబాయలు, ఈ పసుపు, కారం, సాల్టు, గరం మసాలా మొత్తం బాగా కలిసిపోయే విధంగా ఒకసారి బాగా దంచుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం వచ్చిన తర్వాత మనం గుత్తి వంకాయలా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయని, ఇప్పుడు ఆ వంకాయలో కూర్చేసుకుందాం కొంచెం కొంచెం. ఆ విధంగా అన్నిటికీ అదే విధంగా అప్లై చేసుకోవాలి. ఇదిగోండి కొన్ని ఏంటంటే నేను తెచ్చిన కాయలు పుచ్చిపోయాయి అనమాట. ఆ పుచ్చి వరకు తీసేసి నేర కట్ చేసింది, అవి కూడా అందులో వేసుకుందాం, ఏం కాదు.
నీకు నేనేం చెప్పాను బావా? ఎగిరేవుగా నువ్వు. వంకాయలు తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలంటే ఏమన్నావు? నీకే కాదు నాకు కూడా బాగున్నాయి తెలుసు అని చెప్పావు.
అవి అవి పైకి బాగానే ఉన్నాయి లేతగా, నా లోపల పుచ్చిపోయింది, నేను ఏం చేసేది ఇంకా?
అందుకే అన్నిటికీ మగవాళ్ళని పంపకూడదు, ఆడవాళ్ళంటూ వెళ్ళాల, అప్పుడు బాగుంటది.
ఇంకేం చేద్దాం, తప్పు మంది అయిపోయింది కాబట్టి తలదించుకుందాం.
ఆ ప్లేట్ అమ్మా, ఆ ప్లేట్ కావాలి.
దాంట్లో పెట్టేసు.
Very good.
ఈ మిగిలిన ముక్కలు ఉన్నాయి చూసావా, అవి ఫ్రైలు వేసేద్దు అంతే కదా.
అంతే. అది నేను తెచ్చినాను కట్ట. యుద్ధాలు జరిగిపోతాయి, యుద్ధాలు జరిగిపోతాయి, గొడవలు జరిగిపోతాయి. అని ఆయన ఏమైనా మాట్లాడతాడు అప్పుడు, చూడు ఎట్ చేసేవని, అదే నేను పంపించుంటే ఎంత మంచిది ఇచ్చేవాడిని అని అంటాడు.
లోపల పోయిందని నిర్ణయం చేయమంటారు ఫ్రెండ్స్.
చూసుకోవాలి కదా.
సరే, ఇప్పుడైతే నేను తెచ్చిన ఆ లేత వంకాయలకి ఆ ఎర్రగడ్డ కారాన్ని బాగా కూర్చుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసింది. అందులో ఆయిల్ ఒక 5 స్పూన్లు పోసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసింది. ఇప్పుడు అందులో ఒక అర టీ స్పూను తిరగమాత గింజలు. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్, ఆప్షనల్. తిరగమాత గింజలు చిటపటాన తర్వాత కరివేపాకు రెమ్మలు ఒక 2. తర్వాత మనం ఎర్రగడ్డ కారం కూర్చిపెట్టుకున్నాం కదా వంకాయలు, అవి కూడా ఒక్కొక్కటిగా వేసుకుందాం. వేసుకున్న తర్వాత మిగిలిన ఎర్రగడ్డ కారం కూడా అందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్.
తర్వాత ఈ వంకాయలు బాగా వాడిన దాకా, అంటే ఒక 10-15 నిమిషాల వరకు మంట మీడియంలో పెట్టి మగ్గించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వంకాయ ఎర్రగడ్డ కారం మగ్గిందో లేదో చూద్దాం. ఇంకొక 5 నిమిషాలు ఫ్రెండ్స్ మగ్గాలి. ఆ 5 నిమిషాల ఫినిషింగ్ టచ్లో కొత్తిమీర వేసేద్దాము. ఇది మీరు మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా. ఆ వేసిన ఎర్రగడ్డ కారం కూడా బాగా ఇంకొంచెం బాగా మగ్గేటట్టుగా, ఎర్రగా వచ్చేటట్టుగా బాగా మగ్గించాలన్నమాట. గుమ్మగుమ్మలాడిపోతుంది మామూలుగా కాదు స్మెల్. ఇంకొక 5 నిమిషాలు ఫ్రెండ్స్, అంతే అయిపోయినట్టే. వేడి వేడి అన్నం వేసుకొని తినేయటమే. ఈ మాత్రం మగ్గిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
వాసన భలే వస్తుంది బావా.
Chicken chicken.
మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వంకాయ ఎర్రగడ్డ రోటి కారం మామూలు టేస్ట్ ఉండదు. ఎగబడి ఎగబడి తినకపోతే నన్ను అడగండి.
ఫ్రెండ్స్,
పాతకాలం వంట అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏంమా
ఫ్రెండ్స్, నాకు అది భలే ఇష్టం.
బావా ఇప్పుడు కలిపేసుకుందాం.
కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దించేసుకోవడం ఫ్రెండ్స్.
ఆహా, ఆకలేసేస్తుంది బావా.
ఒక్క నిమిషం పాటు అలా మగ్గించేసుకొని కలుపుకున్న తర్వాత దించేసుకోవడమే.
రెడీ అయిపోయింది, తినేద్దాం.
రెడీ అయిపోయింది. ఇంకా తినేద్దాం.
చూడు చేతను.
ఆహా, వేడి వేడిగా వంకాయ ఎర్రగడ్డ రోటి కారం మామూలుగా లేదు ఫ్రెండ్స్.
చపాతీలు కూడా బాగుంటుంది.
చపాతీలకు కూడా సూపర్. అన్నం ఒక్కదాంట్లో కాదు.
ఏదమ్మా
ఆ పల్లెం నీకెలేరా? బో పెద్ద వంకాయ పడింది చేతమ్మకి. మళ్ళీ ఇంకొక పెద్ద వంకాయ పడింది.
గుజ్జు, ఇప్పుడు గుజ్జు. మా గుజ్జు కొద్దిగానే వేస్తున్నాను, ఎందుకంటే మీరు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు.
సరేనా?
వంకాయ కలుపుకొని తినొచ్చు ఇందులో. వేడి వేడిగా అన్నం.
మళ్ళీ వేసుకుంటుందంట. ఇది చేతమ్మకి.
నేను తింటా.
తల్లి తిన్నాక గుజ్జు చేసుకోండి రా, గుజ్జు అడగండి.
తనూజమ్మకే
ఏమ్మా గుజ్జు అడగండి, వేస్తాను నేనా? తినండి.
వేడి వేడిగా వంకాయ ఎర్రగడ్డ రోటీ కారం తింటుంటే వంకాయ కూడా కొంచెం కొంచెం అటు తుంచుకొని అన్నంలో పెట్టుకొని అప్పుడు తిని మామూలు ఉండదు.
చూడు ఎంత ఉంచిందో ఒక్కసారి చూడు.
పొద్దుకు పెట్టుకున్నాం ఇంద్రా, తిని తిని తిని.
నేను తింటా.
సరే సరే తిని నువ్వు తిని.
ఉంచుకో వంకాయ పెంచు డాడీ చెప్పారు.
అది సరే. ఏంటి మిలికలు తిరిగిపోతున్నావు ఏందిరా? ఆ ఎక్స్ప్రెషన్ చూస్తున్నా భయం వేస్తుంది ఏంది? సూపరా?
తిని తిని
I know. అది అది తిన్నాం, అట్లా తినాలా.
గుజ్జు
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెలే.
గుజ్జు చేస్తుందా?
వేడి వేడన్నంలో ఏమి బాలేదా? వంకాయకి ఆ ఎర్రగడ్డ కారంకి మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఒకసారి తెలియకపోతే మీరు ట్రై చేయండి, పిల్లలకి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు.
ఇంకా చేతున్నా గుజ్జు ఇదిగో
చాలా అంటే చాలా బాగుంటుంది.
ఉంది బావా, గుజ్జు అంట గుజ్జు.
ఉప్పు కారం అన్ని సరిపోయారా?
అదిరిపోయిందంతా, చెప్పలేదు ఇంకా.
Okay, thank you. మీ అమ్మ చెప్పండి thank you.
Thank you
Thank you.
It's okay.
అమ్ము welcome అనాలి.
తెలకనాలా? సారీ ఫ్రెండ్స్, తెలియదు కదా, బిర్యానీ వేసుకోండి.
ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన happy family Niharika village home entertainments cooking blog అయితే ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో, కుకింగ్ వ్లాగ్తో మన happy family Niharika village home entertainments మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends. ఈసారి మీరు చేసుకునేటప్పుడు చపాతీ చేసుకొని కర్రీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మేము కూడా ట్రై చేస్తాం.
దోశ చేసుకోవచ్చు.
ఒకవేళ మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మీరు ఫీడ్బ్యాక్ అనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు బాగా వచ్చిందా లేదా అనేది మాకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా చేసుకుని తినండి, అదేవిధంగా మీ ఇంటి పదికి చేసి పెట్టండి, చాలా సంతోషిస్తారు. Okay friends, bye friends.
Bye friends.